ఎమ్మెల్యే నిఘా నేత్రంతో అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న వాహనాలను వెంబడించి పట్టుకున్న సంఘటన వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే వింజమూరు మండలం నల్లగొండల గ్రామ సమీపంలో ఉన్న నల్లగొండ వద్ద గత కొద్ది రోజుల నుండి అక్రమంగా గ్రావెల్ తరలించి డంపింగ్ చేసుకుంటున్నారు. ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి రెండు రోజుల క్రితం వచ్చింది. బిజీ షెడ్యూల్లో ఉన్న ఎమ్మెల్యే ఖాళీ సమయాన్ని చూసుకుని ఎవరికీ సమాచారం ఇవ్వకుండా నల్లగొండల గ్రామానికి చేరుకున్నారు. అక్కడ సీక్రెట్ ఆపరేషన్ చేసి వాహనాల్ని వెంబడించి పట్టుకుని ఆ తర్వాత అధికారులకు ఫోన్ చేసి వారిని పిలిపించి వాహనాలను అప్పగించారు. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ మాట్లాడారు.
మీడియా మిత్రులకి ధన్యవాదాలు. నేను ఒక గంటన్నర అయింది ఇక్కడికి వచ్చి, ఈ స్పాట్కి వచ్చి. ఇది వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో నల్లగొండ పంచాయతీలో ఉన్నాం మనం. నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇది ఏదైతే కొండ ఉందో ఇక్కడ, ఈ బ్లాక్ స్టోన్ కొండ, ఈ కొండకి ఇటు సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలల నుంచి జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు. జరుగుతూ ఉంది. విఆర్ఓని అడిగితే విఆర్ఓ నీళ్లు నవలుతా ఉన్నాడు. తర్వాత విఆర్ఓ క్లియర్ ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది, విఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి. అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, మైనింగ్ వాళ్ళు కూడా. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ, తర్వాత ఒక యార్డ్ ఒకటి పెట్టుకున్నారు దగ్గరలో ఐదారు కిలోమీటర్లు. అది మన కాన్స్టిట్యున్సీలో ఉందో లేదో తెలీదు, మన కాన్స్టిట్యున్సీ ఆ యార్డ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు.
లేదు లేదు వాళ్ళంటారు.
ఆ యార్డ్ లో మొత్తం డంప్ చేసుకుని, మీరు కావాలంటే ఆ యార్డ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి. ఆ యార్డ్ లో కూడా ఆడ తీసుకెళ్లి డంప్ చేసుకుని వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తా ఉన్నారు. అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదేడ. నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టుంది ఇక్కడ, ఎవరి ఇష్టారాజ్యంగా. ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంట్, ఉప సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట, చేసుకోమని చెప్పారంట. ఎవరిది ఇది? ఎవరు ఎవరిష్టం, ఎవరి ఇష్ట ప్రకారం వాడు, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని, కొండలు కొండ ఇంకొక ఏడు ఇంకొక దాదాపు ఇంకో రెండేళ్ళు అయితే కొండ కూడా ఉండదు ఇక్కడ, కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి. సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరిని ఎంక్వైరీ చేయమని చెప్పాము. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము. విఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను. అలాగే డిపార్ట్మెంట్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి భరోసా ఇస్తున్నారో వాళ్ళని కూడా అడిగాం. మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది. వాళ్ళకు కూడా ఏవి అంటే అందరినీ కూడా ఒక రకంగా బెదిరించి ఎవరిష్ట ప్రకారం వాడు చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. దీని గురించి పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
దేనికి వాడుతున్నారు సార్? దేనికి వాడుతున్నారు?
తెలీదు, ఐడియా లేదు అసలు దేనికి తీసి.
సార్, మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది ఇ- ఇది విషయం?
మనకి నిన్న రెండు రోజులైంది, రెండు రోజులైంది రెండు రోజులు అయితే మనం వేరే ప్రోగ్రామ్స్ లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు. డైరెక్ట్ గా నేను మన పిల్లకాయలు తీసుకుని డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తా ఉన్నారు. నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ మన బయటికి వెళ్ళిన నాలుగైదు ట్రిప్పర్లు తీసుకొచ్చి పెట్టాము. సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలను కానీ, పంచాయతీలు కానీ, మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది, మీరందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది ఈ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఎవరో వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్ ఇది, కొండలు కొట్టేసుకుంటా వెళ్తా ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్ లో ఉండేది. ఈ రోజు నాకు తెలిసి నేను వచ్చాను. ఎన్ని ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని చోట్లకైనా వెళ్ళగలం, ఎన్ని చోట్లకి వెళ్ళి ఎన్ని ఎన్ని ట్రక్కులను మనం ఆపగలం, ఎంత అయినా ఆపగలం. మనలో చేంజ్ రావాలి, మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి. ఎవరు ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి. అది పోతే పక్కన వాళ్ళు ఎవరు వచ్చి దోసుకుపోతే మీకేం మిగులుతుంది, మనకేం మిగులుతుంది?
జరగరా.
దయచేసి ఆలోచన చేయండి. అందరూ ఆలోచన చేసి ఇటువంటి జరగకుండా మనం అరికడదాం. నా ఒకవేళ నా పేరు నేను క్లియర్గా చెప్పాను, ఇంతకుముందు కూడా నేను ప్రెస్లో క్లియర్గా చెప్పడం జరిగింది. వీళ్ళకి ఎవరికైనా గొంతు దాకా వచ్చినప్పుడు నా పేరు చెప్పేది, తప్పించుకునేది ఇటువంటివి కూడా చేస్తా ఉన్నారు. ఎవరు కూడా ఎవరు కూడా ఒక్క ఇది కూడా నమ్మాల్సిన అవసరం లేదు. క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నా పేరు తీసుకుని లోపల తీసి లోపల వేసేయమని చెప్తా ఉన్నా. ఈ డిపార్ట్మెంట్కి చెప్పాను, ఇప్పుడు చెప్పాను, మా నాయకులు కూడా చెప్తున్నాను. క్లియర్గా నా నుంచి మెసేజ్ ఉండి నేను నేను మాట్లాడితే తప్పితే మీరు ఎవరి మాట నమ్మొద్దు. ఎవరు ఏం చేసినా కూడా తీసుకెళ్ళి లోపల వేయమని క్లియర్గా ఈ రోజున కూడా చెప్తా ఉన్నాను.